హాయ్ అండి, welcome to Veera's prapancham. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకోండి, ఈరోజు అయితే ఇంకా ఆవకాయ పెడదాం కదా అని చెప్పేసి ఇంక మా వాళ్ళు ఇంటి దగ్గర అయితే మామిడికాయలు ఉన్నాయని చెప్పి మా తమ్ముడు మా చిన్నోడు అయితే వెళ్ళి కోసుకొచ్చారు. ఇవన్నీ ఇంక పెట్టేద్దాం కదా అనేసరికి అయితే ఇవి కోసేసరికి కొంచెం పండినట్టు అయిపోయినాయి. అలాగే తిని చూసాం కూడా, తిని చూసినా కూడా అవి చాలా తియ్యగా ఉన్నాయన్నమాట. ఇంక పనిచేయవు కదా అని చెప్పేసి ఇంకా అవైతే శుభ్రంగా కడిగేసి ఒక సంచిలో అయితే వేసి పెట్టేసాము. ఇంక ఇక్కడికి వచ్చాక మా మాన్యమ్మ మామిడికాయలతో మామూలుగా ఆడట్లేదు, వాటి ఇష్టం వచ్చినట్టు ఆడుతుంది. ఇంక మాకు దీంతో అయితే టైంపాస్ అయిపోతుందండి. ఇంక మళ్ళీ అక్కడి నుంచి అయితే ఇంకా గదిలోకి వచ్చేసింది. అస్సలు మాకు టైం అంటే తెలియట్లేదు, అంటే ఎంత టైం అవుతుందో కూడా తెలియట్లేదు అనమాట. ఒక్కొక్క రోజు భోజనం చేసేసరికి చాలా తొందరగా అయిపోతుంది, ఒక్కొక్క రోజు భోజనం చేసేసరికి చాలా తొందరగా అయిపోతుంది, ఒక్కొక్క రోజు చాలా లేట్ అయిపోతుంది. అదే చెప్తున్నాను కదండి, టైం టు టైం ఏది అవ్వదు అన్నమాట. మా మాన్యమ్మ వాళ్ళు వచ్చారంటే ఇంక ఇలా అయితే నాకు ఇంక దీంతో అయితే సరిపోతుంది. పొద్దున్న సాయంత్రం వరకు అయితే చాలా బాగుంటుంది దీంతో ఉంటేనే. ఎన్ని మాటలు వచ్చేసినాయి అంటే అన్ని మాటలు వచ్చేసినాయి. మనం ఏదంటే అది వెంటనే సమాధానం చెప్పుద్ది. అంత అల్లరిపిల్ల అయిపోయింది మా మాన్యమ్మ అయితేని. ఇంక ఇక్కడైతే వాళ్ళ బావకే తినిపిస్తుందంట. ఇప్పుడు ఇంతకీ ఇక్కడ జరిగేది ఏంటంటే వాళ్ళ బావ తినిపిస్తుందంటే, ఆడు వద్దంటే
హగ్గివి దానికి. ఎవరది?
బేబీ.
ఎవరికి పుట్టింది?
చూది.
సోనికా. ఏ కలరు?
చేతికలు.
కుక్కకి ఏ కలరు? అది ఏం కలరు? బ్లాక్.
బేబు.
మరి రెడ్ అంటావే, రెడ్ అంటావే?
అంటే కాలు బేబు.
నీకు వైట్ ఇష్టం లేదా మాన్యా? నీకు బ్లాక్ ఇష్టమా?
పేపు.
మరి ఆ వైట్ కుక్క పిల్లలో? క్యాచా?
క్యాటు.
క్యాటా? క్యాట్ కావాలా?
కాలు. ఇది క్యాట్.
అది చూడు ఎలా అంటుందో, నోరు క్యూట్గా ఉంది కదా. హగ్గివి దానికి. ఏమంటుంది?
అంతే.
అంటుందా? పోతుందా? పాలు తాగిందా అది? బేబీ
అది పడుతుంది.
తాగిందా? బేబీయా?
బేబీ.
సరే అయితే వైట్ తీసుకో, వైట్ కుక్క పిల్ల తీసుకో.
ఇది.
ఏ
ఇది బ్యాగ్.
బాగుందా అది?
ఇది బ్యాగ్.
సరే అయితే
ఇది
ఇది నచ్చిందా? సరే.
ఇదిగోండి ఇంక ఇక్కడైతే మళ్ళీ సాయంత్రం కొత్త పిల్లి కొబ్బరి అయితే తెప్పించింది మా మావయ్య అయితే కోయించి పంపించారు. ఇంక మా తమ్ముడు వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చేసాడు. అంటే ఇంక ఎలాగో పొద్దున పెడదాం అనుకున్నాం కదా, ఇంక పెట్టేసుకుంటే అయిపోతుందిలే, ఇంకా వీళ్ళు కూడా ఇంకొక 2 రోజుల నుండి వెళ్ళిపోతారు కదా అని చెప్పేసి ఇంకా ఇక్కడైతే కొత్త పిల్లి కొబ్బరి అయితే తెప్పించారు. మేము ఎప్పుడు ఇదే పెడతాంలేండి, ఎప్పుడు మార్చం. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి పెట్టుకుంటారు. ఇంక సరే వాళ్ళు అయితే ఉన్నాయి కదా కాయలు తెచ్చుకోండి అన్నారు కదా అని చెప్పేసి అయితే తెచ్చుకున్నాం. లేదంటే మేమైతే ఎప్పుడు ఇదే కొత్త పిల్లి కొబ్బరే పెట్టుకుంటాం. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ మా బ్యాచ్ అంతా అంటే మేము ఎలా ఉంటామంటే ఒక్కరు ఎక్కడుంటే మొత్తం అందరూ అక్కడికే వెళ్ళిపోతాం అన్నమాట. ఇంక ఏదైనా ఆపేసుకుని ఇంక ఇక్కడ మా అమ్మ ఏ పని చేస్తుంటే ఆ పనిలోకి మా మాన్యమ్మ అయితే వెళ్ళిపోతుందండి. ఇంకెళ్ళిపోయి ప్రతి పనిలోని నేను ఉన్నానంటుంది. ఇంకా చాకులు తీసేయడం, ఈ కాయలు కడగనివ్వలేదు పాపం మా అమ్మని ఇప్పటి వరకు తినేసింది. ఇంక సరే ఇద్దరు వెళ్ళి కడిగి తెద్దాం కదా అని చెప్పేసి వెళ్ళారు. ఇంక మళ్ళీ తుడవడం కూడా అదే తుడుతుందంట. అసలు తిండి అయితే తినట్లేదండి, ఇంకా ఆటలో పడి అసలు తిండే తినట్లేదు. మా సునీత అలాగా ఏదో కష్టపడుతుంది పాపం, కొంచెం కాకపోతే కొంచెం అయినా తింటుంది కదా అని చెప్పి. ఇంక ఈ లోపు అయితే మా నాన్న బయటకు వెళ్ళి ఇంక స్నాక్స్ తీసుకొచ్చేసారు. ఇంకా మాకిద్దరికైతే మా మరదలకే నాకు ఏదో కొంచెం చేసుకుంటున్నాం కానీ టైం టు టైం వంట. ఇంకా స్నాక్స్ అయ్యంటే చాలా బద్ధకం పెరిగిపోయింది. ఇంకా వద్దులే బయట నుంచి తెచ్చేసుకుందాంలే అని చెప్పేసి ఈరోజు అయితే స్నాక్ అరటికాయ బజ్జీ, మిరపకాయ బజ్జీ, అలాగే ఇంకా జిలేబీ అయితే కామన్ అండి. ఇంకేం స్నాక్స్ తెప్పించినా జిలేబీ అయితే మాత్రం ఉంటుంది. ఇంకా అవన్నీ తెప్పించేసుకుని ఇంక ఇక్కడ స్నాక్స్ తినేసిన తర్వాత ఈ మామిడికాయలు మా తమ్ముడు మా చిన్నోడు వేసుకున్నాడు ఫస్ట్, ఇంక మా పెద్దోడు నేను కూడా కోస్తాను. ఇంకా అందరూ ఇంక ఈ పచ్చడి వచ్చేసి ఒక్కరు అన్ని చేతులు వేసేసి అదొక సరదా మాట.
ఇంకా అందరి.
అంటే మామూలుగా పనులు చేయమంటే ఎవరో చేయరు, ఎందుకంటే నాకే చాలా సరదాగా ఉంది పచ్చడి కలపడం అంటేని. అదే వంట అంటే విసుక్కుంటాం, ఇలాంటివి అప్పుడప్పుడు చేసి అయితే మాత్రం చాలా ఇంట్రెస్ట్గా చేస్తాం. ఇంక మా తమ్ముడైతే మాత్రం ఇలాంటి పనుల్లో ముందు వస్తాడు. ఏ పనులు వచ్చినా ముంజికాయలు కొయ్యడం, ఇలా మామిడికాయలు కోయడం, ఇలాంటి అన్నిటిలోకి మొత్తం మీద అందరూ అన్ని చేతులేసి పచ్చడి అయితే మాత్రం తక్కువ కాయలేలండి, ఎందుకంటే మళ్ళీ ఇంకొకసారి పెట్టుకుందాంలే, లేదంటే వేరే వేరే ఏమన్నా పెట్టుకుందాంలే అన్నట్టయితే ఆవకాయకైతే కొంచెమే తెప్పించాము. ఇంకా పచ్చళ్ళు అంటే ఇంకా అందరూ అన్ని రకాలుగా పెడతారు. మొత్తానికి ఎలా పెట్టినా ఐటమ్స్ అయితే అవే, కాకపోతే ఒకరు ఫస్ట్ కారం ఉప్పు అన్నీ వేసి కలిపి తర్వాత నూనె వేస్తారు. మేమైతే మాత్రం ఇంకా మేము కాదు, మా అమ్మ అయితే మాత్రం ఇలాగే కలపమంది. అప్పుడే నేనే కలుపుతున్నాను అంటే 4-5 సంవత్సరాల నుంచి అయితే నేనే కలుపుతున్నాను. మా అమ్మ అన్నీ చెప్తుంది పక్క నుండి, ఇక నేను కలుపుతున్నాను. అన్నీ రెడీగా ఉంటే చాలా సింపులేలండి ఆవకాయ పచ్చడి. ఇంకా అన్నీ ఇప్పుడైతే కొట్టు మీద తెచ్చేసాయి కదా, ఇంతకు ముందులాగైతే ఇంట్లో ఏమీ చేయట్లేదు. ఆవపిండి, కారం, సాల్ట్ అన్నీ ఇంకా కొట్టు మీద తెచ్చేసుకుని అప్పటికప్పుడు ఎప్పుడంటే అప్పుడు మేము జస్ట్ 5 గంటలకే బయట నుంచి తెప్పిద్దాం అనుకున్నాం కాయలు. ఇంకా అప్పటికప్పుడు అన్నీ తెచ్చేసుకున్నాం. అన్నీ దొరికే ఊరే కాబట్టి ఇంక తెచ్చేసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాం. కానీ చూడటానికి అయితే చాలా బాగుంది. ఇంక ఈ రోజు అయితే దీన్ని మేమేమి తీయమాట. 3 రోజులు పోయిన తర్వాత మళ్ళీ నూనె, ఉప్పు, కారం అన్నీ చూసుకుని కలుపుకొని ఇంకొక స్టోర్ చేసి దాంట్లో అయితే పెడతాము. ఇంక పచ్చడి అయితే మాత్రం మేమైతే ఇలాగే కలుపుతాంలేండి. ఎప్పుడు కూడా ఒకటే టేస్ట్ వస్తుంది, బాగుంటుంది. అంటే కొత్తపల్లి కొబ్బరి వల్ల, కొత్తపల్లి కొబ్బరి అంటే కొంచెం స్వీట్ కూడా ఉంటుంది కాబట్టి పచ్చడి అన్నది బ్యాలెన్స్డ్గా ఉంటుంది. లేదంటే మరీ పులుపుకాయ పెట్టేసినా కొంచెం పుల్లగానే ఉంటుంది. కొంచెం తీపి కలిపితేనే బాగుంటుంది అని చెప్పేసి మేమైతే ఇదే పెట్టుకుంటాం. ఒక్కొక్కరు ఒక్కొక్క రకం అయితే పెట్టుకుంటారు. ఎప్పుడు మేము ఇదే పెట్టుకుంటాం కాబట్టి ఇంక ఇక్కడ పల్లి నూనెతో అయితే పెడుతున్నాం. గానుగ నూనెతో కూడా పెట్టుకోవచ్చు, కానీ మేము పచ్చడి పల్లి నూనెతోటే పెడతాం. ఇంకోటి పచ్చడి అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ అంతా మేము పచ్చళ్ళు అవి పెట్టేసి బయట లోపలికి వెళ్ళిపోతాం. ఇంక మా అమ్మ అంతా చేసుకురావాలన్నమాట. ఇలా ఉంటాయి మా పనులు అయితేనే. ఈ పచ్చడి ఎంతమంది అంటే 5గురు 6గురు కలిపాం. మా మరదలు పాపం మా అమ్మ మా అన్నయ్యతో సరిపోయింది, అదైతే రాలేదు. కానీ ఇంకా మా తమ్ముడు, నేను, మా పిల్లలు ఇంకా అందరూ ఒక్కో చెయ్యి అయితే వేసేసాం. మా అన్నయ్య కూడా వేసిందండి, మా అన్నయ్య కూడా కలిపేసింది ఒకసారి. మా అన్నయ్యతో అయితే అలా ఉంటుంది. మొత్తానికి పచ్చడి అయితే బాగానే వచ్చింది. ఇంకా తర్వాత వచ్చి మేము చిన్న పనుండి బట్టల షాప్కి అయితే వచ్చాం. చిన్న పని అంటే ఏం లేదు, మా అన్నయ్య గడికి అయితే అక్షరాభ్యాసం ఉంది. ఇంక దాని గురించి అమ్మవారికి చీర తీసుకుందాం అనేసి అయితే బట్టల షాప్కి వచ్చాం. వ్యాలింగ్లోనే. ఇంక బయటికి ఎక్కడికి వెళ్ళలేదు. బయటికి వెళ్ళే అంత టైం కూడా లేదండి, అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా మా తమ్ముడు ఈయన బయటికి వెళ్ళారు కదా అని చెప్పి మా చిన్నోడిని తీసుకుని నేను మా మరదలు అయితే వచ్చాము. ఇంక సర్లే డైలీ వేసుకోవడానికి ఏమన్నా ఉంటాయేమో అన్నట్టు అయితే చూస్తున్నాం. దీనికి మాకైతే అంతగా ఏమీ నచ్చలేదు. సర్లే కదా మనం వచ్చిన పని చూసుకుందాంలే, లేట్ అవుతుందని చెప్పేసి ఇంక మేము ఆ పని అయితే చూసేసుకుని ఇంక ఇంటికి వచ్చేసరికి ఇంకా ఇంట్లో కర్రీస్ అన్నీ ఉన్నాయి. కర్రీస్ అన్నీ ఉన్నా కానీ మా తమ్ముడైతే ఎగ్ బుజ్జి చేయమన్నాడు. ఎగ్ బుజ్జి, ఎగ్ ఫ్రై, కోడిగుడ్డు ఉక్కురు. మేమైతే కోడిగుడ్డు ఉక్కురు అని కూడా అంటాం. ఇంకా అదే మా మరదలు చెప్తుందన్నమాట, ఎగ్ బుజ్జి ఎగ్ బుజ్జి అని చెప్పేసి అదైతే చేసింది. కానీ అది చేసిన తర్వాత ఒక్క స్పూన్ వేసుకున్నాడు. ఆ ఒక్క స్పూన్ కోసం మళ్ళీ పని కట్టుకుని అయితే చెయ్యాలి. ఇలా ఉంటుంది మా తమ్ముడితోటి. మా మాన్యగాడి పిల్లల్ని అయితే అస్సలు వదలట్లేదండి, ఎంత బాగా ఆడుకుంటుందో.
ఇంక ఇక్కడ అయితే సోనిగా.
నిజంగా అది వచ్చాక పుట్టాలనుకున్నాను, అది వచ్చే ముందే పుట్టిన చాలా బాగా ఆడుతుంది. ఇంకా అవి కూడా కుదురుగానే ఉన్నాయిలేండి. ఇంక దీని టార్చర్ బాగా బాహుబలి అంట పైకి ఎత్తుతుంది మాట. అది ఎప్పుడు చూసిందో మరి సినిమా తెలియదు కానీ పైకెత్తి చూపిస్తుంది. ఇంక ఇలా అయితే ఇంక దీంతో సరిపోతుందండి మాకు. ఇంకా పొద్దున్న సాయంత్రం వరకు ఏదో ఒక ఆటలో ఈ పిల్లల్ని అయితే మాత్రం చాలా బాగా ఆడిస్తుంది. ఇంకా మేమే కాసేపు అలా ఆడిపించి ఇంక లోపల పెట్టేస్తున్నాం. ఇంక వేడిగా ఉంది కదా అని చెప్పేసి కుక్క పిల్లల్ని కూడా ఇంక లోపల వేసేసేవాళ్ళండి. పాప వీడియోగా నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.